నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తాంబూల సందేశం. రచించిన వారు డాక్టర్ దేవులపల్లి పద్మజ గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మధ్యాహ్నం భోజనాలయ్యాక ఉయ్యాల బల్లపై కూర్చుని మరుసటి రోజు ఉదయమే వెళ్ళిపోబోతున్న మనవరాలితో పరంధామయ్య గారు కబుర్లాడుతున్నారు. ఇంతలో భార్య అనసూయమ్మ తాంబూలం పట్టుకొచ్చి ఆయన చేతిలో పెట్టి ముభావంగా లోపలికెళ్ళిపోయింది. పరంధామయ్యకు 5 ఆకులు, వక్క, కొంచెం సున్నం, యాలుకలు, కొంచెం పంచదార వేసుకొని తాంబూలం సేవించడం అలవాటు. రోజు భార్య ఇచ్చిన తాంబూలం తెరిచి అన్నీ ఉన్నాయో లేవోనని చూసుకొని నోట్లో వేసుకుంటారు. ఇప్పుడు కూడా అలాగే తెరిచి చూస్తే పిన్నులతో డిజైన్ వేసినట్టు కనిపించింది. ఏమిటి ఇలా ఉన్నాయి అని అనుకుంటూ పూర్తిగా తెరిచి చూస్తే పిన్నుతో అందంగా చెక్కినట్టు, దీర్ఘంగా పరిశీలిస్తే ఇంగ్లీషు అక్షరాల్లా గోచరించాయి. జాగ్రత్తగా అన్నీ పక్కకి తప్పించి ఒక్కొక్క ఆకును పరిశీలిస్తే మొదటి దానిపై గో అని ఉంది. ఒకదాని తర్వాత ఒకటి టు, లైక్, don't, I అని ఉన్నాయి. సరిగ్గా క్రమంలో అమరిస్తే I don't like to go అని వచ్చింది. అమ్మా అనసూయ, నీ భాషా పరిజ్ఞానం నా మీద ప్రయోగిస్తున్నావా? నీకు బోల్డ్ ఇంగ్లీష్ వచ్చేసిందిలే, నాకు తెలుసు అనుకుంటూ నవ్వుకుంటూ తాంబూలం వేసుకున్నారు. మనవరాలు రేణుకతో మాట్లాడుతూనే మనసు మాత్రం అనసూయమ్మ మీదకు మళ్ళింది. ఎందుకు రాసుంటుంది? ఇచ్చేటప్పుడు కూడా ముభావంగా ఇచ్చి వెళ్ళింది. నిజంగానే వీళ్లతో వెళ్ళడం ఇష్టం లేదా? ఎందుకు బాధపడుతోంది? ప్రయాణం దగ్గరకొచ్చింది కూడా. తన నిర్ణయాన్ని, ఆమె అంగీకారాన్ని ఎవ్వరూ కాదనరు. మరి ఇష్టంతో కోడలుతో వెళ్ళడానికి ఒప్పుకున్న తర్వాతే కదా ఏర్పాట్లు చేసింది. రేణుని లోపలికి పంపించి ఉయ్యాల బల్ల మీదే ఒరిగి ఆలోచిస్తున్నారు. ఇప్పుడేం చెయ్యాలి? 3 నెలలు నన్ను వదిలి ఉండలేక నాకు భోజన సౌకర్యం ఉండదని వెళ్ళనంటోందా? లేదా నా ఆరోగ్యం మీద బెంగ? లేక తనకే ఇంకేదైనా సమస్య ఉందా? ఏమిటి, ఎలా తెలుస్తుంది అని పరిపరి విధాలు ఆలోచించడం మొదలుపెట్టారు పరంధామయ్య గారు. ఇంతమంది ఇంట్లో ఉండగా విడిగా పిలిచి మాట్లాడితే అంత త్వరగా చెప్పదు. పరంధామయ్య గారి బంధువులు, అక్క చెల్లెళ్ళు, బావమరుదులు అంతా రావడం వల్ల కూడా అనసూయతో మాట్లాడడం వీలు చిక్కలేదు. బయటకు వెళ్ళి ఫోన్లో మాట్లాడదామంటే అది ల్యాండ్ ఫోను, హాల్లో ఉంటుంది, మాట్లాడడం కుదరదు.
అసలు కారణం తెలిస్తే ఉపాయం లేదా పరిష్కారం ఆలోచించొచ్చు. అన్ని ఏర్పాట్లు చేశాక తన మీదకి సమస్య వదిలేసిందంటే ఖచ్చితంగా తన మనస్సు బాధపడే సంఘటన జరిగే ఉంటుంది. ఇప్పుడేం చెయ్యాలి? ఆలోచనలతో మనసు కొట్టుమిట్టాడుతోంది ఆయనకి. పరంధామయ్యకి ఒక కూతురు, ఒక కొడుకు. కూతురు ప్రభుత్వ కళాశాలలో లెక్చరరు, అల్లుడు విజిలెన్స్ డిపార్ట్మెంట్లో అధికారిగా పనిచేస్తున్నాడు. హైదరాబాదులో ఉంటున్నారు. పెళ్ళైన 10 ఏళ్లల్లో 2 లేదా 4 సార్లు మాత్రమే వచ్చుంటాడు. అల్లుడు మొహమాటస్తుడు, మంచివాడు కూడా. కొడుకు మురళీధర్ బొంబాయిలో మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాడు. మంచి స్థాయిలో ఉన్నాడు. వారానికి 2-3 సార్లు ఫోన్లో యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంటాడు. 6 నెలలకో ఏడాదికో వస్తుంటాడు. అరుదుగా కోడలు కూడా వస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం సంక్రాంతికి కుటుంబంతో వచ్చాడు. అందరూ సరదాగా గడిపారు. స్నేహితులను బంధువులను కూడా కలిసొచ్చాడు. కనుమ ముక్కనుమ పండుగలలో ఎక్కడికి వెళ్ళకూడదు కాబట్టి తీరిగ్గా తండ్రితో గడిపాడు. త్వరలో ఆఫీసు పని మీద లండన్కి వెళ్ళవలసి ఉంటుంది. కోడలు కుసుమ ఒక్కతే పిల్లతో ఉంటుందని తల్లిదండ్రులను బొంబాయి వచ్చి ఉండమన్నాడు కొడుకు. పొలాలు పాడవుతాయి, రావడానికి కుదరదని పరంధామయ్య గారంటే అమ్మనైనా పంపించండి అని జాలిగా మాట్లాడాడు. సరే, అమ్మతో మాట్లాడు, అమ్మ ఒప్పుకుంటే ఆ తర్వాత ఆలోచిద్దాం అన్నారు పరంధామయ్య గారు. మొదట అనసూయమ్మ రానన్నా కొడుకు పదే పదే బతిమాలేసరికి అనసూయమ్మ కాదనలేకపోయారు. ఆ తరువాతే సరేనన్నారు పరంధామయ్య గారు. మరుసటి రోజు ప్రయాణానికి కొడుకు టిక్కెట్లు కొన్నాడు. ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. నిన్నటి రోజు మధ్యాహ్నం సమయంలో అందరూ ఎవరి పనుల్లో వారు నిమగ్నమై ఉన్నారు. ఇంతలో మనవరాలు చేతిలో ట్యాబ్ లాంటిదేదో తెచ్చి ఆడుకుంటూ, బామ్మ, నీకు వీడియో గేమ్ ఆడడం వచ్చా అని అడిగింది. రాదు అంది అనసూయమ్మ. నీకు సెల్ ఫోన్ ఉందా? మనవరాలి ప్రశ్న. నాకు సెల్ ఫోన్ అవసరం లేదు, ల్యాండ్ ఫోన్ ఉంది బామ్మ సమాధానం. బామ్మ, నేను నీకు వీడియో గేమ్స్ నేర్పిస్తాను అంటూ కొన్ని ఆటలు నేర్పింది. ఆ సందర్భంలోనే ఒకటి నొక్కబోయి మరోటి నొక్కటంతో ఒక సమాచారం బయటపడింది. అది తెలుగులో ఉండటంతో మనవరాలికి చదవడం రాదు.
ఆ సమాచారం కోడలు తల్లి నుండి కోడలికొచ్చింది. అందులో నీ భర్త లండన్ వెళుతున్నాడు కదా, అందుకోసం ఇంట్లో వంట పని వగైరా సాయం చేయడానికి మీ అత్తగారిని తెచ్చుకో. ఆవిడ బలంగానే ఉంది, కాస్త ప్రేమగా మాట్లాడితే పనులన్నీ చేసి పెడుతుంది, పాపని కూడా జాగ్రత్తగా చూసుకుంటుంది. నువ్వు నీ బ్యూటీషియన్ కోర్సుని పూర్తి చేయొచ్చు, సమయాన్ని వృధా చేయనక్కర్లేదు. అంతేకాకుండా వీలు చూసుకుని ఆవిడ్ని మంచి చేసుకుని ఆవిడ పేరున్న 5 ఎకరాలు నీ కూతురు పేరు మీద మార్పించే ప్రయత్నం చెయ్యి. ఆవిడ 7 వారాల నగలు కూడా కూతురుతో సమానంగా నీకు కూడా ఇచ్చేలా ఆవిడ్ని మంచి చేసుకో. అత్తగారంటే ఎనలేని ప్రేమ, మర్యాద, గౌరవం ఉన్నాయి అన్నట్టు కాస్త నటించు. ఆ మెసేజ్ చదవగానే అనసూయమ్మ గుండెని ఎవరో పిండుతున్నట్టు అనిపించింది. తెలిసి తెలియని మనసుతో మనవరాలు చేసిన పని వల్ల అస్సలు విషయం బయటపడింది. అంటే ఇంతకాలం కోడలివి నక్క వినయాలన్నమాట. వాళ్ళకి సేవలు చేయించుకోవడానికి మాత్రమే తన అవసరం పడింది. మనిషి వ్యక్తిత్వం వారి సందేశాలను బట్టి అంచనా వేయొచ్చు. ఏమైతేనేం మనసు బాధ పెట్టే నగ్న సత్యం. కోడలు ప్రదర్శించే హావభావాల పరంపర వెనుక ఆవిడ తల్లి దర్శకత్వ పటిమ కనిపిస్తోంది. కానీ కొడుకు కూడా తన భార్య విషయం, ఆమె మనసులో భావం కనిపెట్టలేదా? లేక వాడు కూడా భార్య ఆలోచనలన్నీ తెలిసి కూడా నన్ను పని మనిషిలా వాడుకోవడానికి, ఆస్తి నగలు కాజేయడానికి ఆమెకే ఒత్తాసు పలుకుతున్నాడా అన్న విషయం తెలియక మనసు మదన పడిపోసాగింది. అనసూయమ్మ గారు కూడా అన్ని కోణాల్లో ఆలోచించగలదు. పోనీలే, తన బిడ్డే కదా అని సరిపెట్టుకుందామనుకుంటే తను తెలుసుకున్న నిజాలు మనసుని ముల్లులా గుచ్చుకుంటున్నాయి. మనసు అల్లకల్లోలమైపోయింది. అప్పటి నుండి ఈ విషయం తన భర్తకి ఎలా తెలియజేయాలా అని ఆలోచించి తన బుద్ధికి తోచిన విధంగా తెలియజేసింది తన అయిష్టతను. తన భర్త నిర్ణయం ఏ విధంగా ఉంటుందా అని ఆలోచించడం మొదలుపెట్టింది అనసూయమ్మ. పరంధామయ్య గారికి అసలు విషయం తెలియకపోయినా భార్య మనసులో కొడుకు కోడలితో వెళ్ళడానికి ఉన్న అయిష్టతని, భార్య ఏ విషయంలోనో బాధపడుతోందని, మదన పడుతోందని ఆవిడ ముభావంగా ఉండటం చూసి ఆయన గ్రహించారు. ఈ సమస్యకి బాగా ఆలోచించి ఒక చక్కని పరిష్కారాన్ని నిర్ణయించారు. సాయంత్రం ల్యాండ్ ఫోన్ వచ్చింది. పరంధామయ్య గారు ఇంట్లో లేకపోవడం వలన కొడుకు ఫోన్ మాట్లాడాడు.
ఊరిలోని సూర్యదేవాలయ కమిటీ వారి ఫోన్ అది. రాబోయే మాఘమాసంలో సూర్యరథాన్ని పరంధామయ్య గారి దంపతులచే మంగళాశాసనం ద్వారా లాగించాలని, కళ్యాణఘట్టం కూడా పరంధామయ్య గారి దంపతులచే చేయించాలని ఆలయ కమిటీ నిర్ణయించినట్టు కూడా తెలియజేశారు ఆలయ కమిటీ వారు. కొడుకే ఫోన్లో మాట్లాడడం వల్ల తనే తల్లికి చెప్పాడు. ఆ శుభకార్యానికి స్వల్ప వ్యవధే ఉండడం వల్ల తను కొడుకు కోడలితో వెళ్ళనక్కర్లేదని సంతోషించింది అనసూయమ్మ. అనుకోకుండా వచ్చిన పుణ్యకార్యానికి తల్లిదండ్రుల్ని దూరం చేయడం మంచిది కాదని తల్లిని తమతో తీసుకెళ్లే కార్యక్రమాన్ని విరమించుకున్నాడు కొడుకు. పరంధామయ్య గారు కొంతసేపటికి ఇంటికి చేరుకున్నారు. ఈ విషయాన్ని అనసూయమ్మ సంతోషంతో చెప్పటం చూసి పరంధామయ్య గారు చిరునవ్వు నవ్వారు. ఏమైతేనేం, నువ్వు కోరుకున్నది జరిగింది కదా, బాధపడకు అన్నారు. కనీసం తన సమస్య ఏమిటి అని కూడా అడగకుండా, ఎవ్వర్నీ నొప్పించకుండా పనులు చక్కబెట్టే భర్త దొరకడం తన అదృష్టం అనుకుని మురిసిపోయింది. మనసులోనే పదే పదే కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భర్త తెలివితేటలకు మురిసిపోతూ సంతోషంగా తన పనిలో నిమగ్నమైపోయింది అనసూయమ్మ. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.